ఏంది దారకాయ చూడకుండా తీసేస్తా.
ఏ చూపి ఏ జుత్తగంతి జుత్తగంతి గడ్డ కొట్టినా.
ఏ దారకాయ
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana cooking channel. ఈరోజు వచ్చేసి అయితే మేము చికెన్ చేసుకోవాలనుకుంటున్నాం. ఎక్కడ కూరగాయలు దొరకట్లే, ఇక్కడ సైడ్ ఓన్లీ ఆలుగడ్డ పప్పు, సాంబారు, రోటీలు, పరోటాలు ఇవే ఉంటాయి. పొద్దుగాల పరోటా తిన్నాం, మధ్యాహ్నం ఇక మనం అదే పరోటాలు అయితే తినాలనిపిస్తలేదు. ఇక్కడ చికెన్ షాప్ ఉంది, అందుకని ఇక్కడ ఆపినాం. పోతుంది ఏదైనా అట్లనే పట్ట ఇట్లా చెక్ చేసుకుందాం. పట్ట అది తాడు ఊసిపోయింది, క్యాబిన్ మీద నుంచి కిందికి వస్తుంది. అను గట్టిగా అను గుంజు రానా పైకి.
అవతల పడగలండి
అక్క
పట్టుకో.
గడ్డ కొట్టినా గడ్డ కొట్టినా
దోస్తులు, హాయ్ దోస్తులు, ఇలా వంటశాలకు లేట్ అయింది. చికెన్ తీసుకున్నాం కేజీ, క్లాల్ పవర్ తీసుకున్నాడు. మళ్ళీ రేపటికి ఎక్కడ వస్తుంది, దొరుకుతుందో దొరకయో. అరకిలో ఏ క్లాల్ పవర్
ఏం పవరా
మీరు చేయని చదివిన అందుకే గట్ట ఇది అడిగితేనే గట్ట పోతుంది. క్లా క్లాల్ పవరా ఇది?
కరెక్ట్ చెప్పే మరి. గాలి గాలి పవర్
ఏ గాలి పవర్, క్లాల్ పవర్.
ఇట్లా ఏదో ఒకటి పట్టి గాలి పవర్ ఏదో.
టమాటాలు తీసుకున్నాం, అల్లం వెల్లిపాయలు తెచ్చినాం, పచ్చిమిర్చి తెచ్చిండు బాగానే. అమ్మ పచ్చిమిర్చి ఉండాలి ఎన్నో కానీ ఓ థమ్స్అప్ తెచ్చినాం. మంచిగా వండుకుంటా మంచిగా చేసుకొని ఐదు చెట్టు చెట్టు కింద పెట్టుకొని వంటలు చేసుకొని ఈడే వంటలు ఇవ్వాలి.
ఆగు అట్లా చట్నీ పెట్టి కింద వంట చేస్తాం. కింద అయితేనే మంచిగా ఉంటుంది.
సూపర్ చేయాలి ఇవాళ. చికెన్ చికెన్ ఇవాళ ఎట్లా కేక చేయాలి ఇవాళ. మహేష్ నూనె బది ఇవాళ థమ్స్అప్ పోసి
థమ్స్అప్ పోసాం. ఈ థమ్స్అప్ కూరలో చికెన్లో అంత మంచి చికెన్ పెరిగేసి వస్తానే
ఏమో మంచిగా ఉంటుందేమో అని. మరి బీరు కలుపుకొని ఉప్పు తింటాడుగా మరి చిరంజీవి ఓ దాంట్లో చిరంజీవి ఏ సినిమాలు తింటాడుగా.
బాలకృష్ణ ఇడ్లీలా ఇడ్లీలో బీరు పోసుకొని కలుపుకొని తింటాడు.
అదే ఇడ్లీలా చిక్.
నెక్స్ట్
కాన్పూర్ కాన్పూరు కాన్పూర్ పోతున్నావు, కాన్పూర్కు రెస్ట్ తక్షం రెస్ట్ తక్షమా గిక్తమా
ఓకే ఓకే లక్నో నేను లక్నో నెక్స్ట్ వచ్చేది లక్నో.
లక్నో లక్నో ఇత్తుమల రాయి పన్నెండు చూడు ఈడ రోడ్డు మీద.
ఈ అమ్మాయి ఎక్కడ దొరికి లక్నో నేను నెక్స్ట్ వచ్చేది లక్నో.
ఏ నెక్స్ట్ వచ్చేది లక్నో లక్నో నెక్స్ట్ లెవెల్ ఉంటాయా?
ఇంకా ఉంటాయి
అమ్మా ఉన్నా లేకుండా జర దమ్మసారా జర చెట్టు సైడ్ మీద చూడు.
ఓ గాడు దాబా ఉంది మరి ఇక్కడ, లేమంటారు ఏమో.
జరా
ఇక్కడ దాబా ఉంది. మళ్ళీ ఈ దాబా కాడ మనం వంట చేసుకున్నాం అనుకో బండిలో ఈడెందుకు కాపినో తినకుండా తింటేనే ఆపాలని చెప్పేసి అంటారు. వేరే వాళ్ళు తినేటోళ్ళు వస్తే మళ్ళీ బండి ఆపుకోవడానికి ప్లేస్ లేదంటారని ముందర ప్లేస్ చూస్తున్నాం. ముందర ఉంటే ఆడ చేసుకుంటాం, లేకపోతే ఈయనే చేసుకుంటాం. ఎలా ఉన్నారు అనుకో వెళ్ళిపోతాం.
ఆడ డబ్బాలు ఉన్నాయిగా,
ఉందా?
ఆడ డబ్బాలు ఉన్నాయిగా.
ఓ గాడు ఉంది, గాడ పెట్టుకుంది.
ఓ ఆడ ఉన్న చూడగా చెట్టు కాడ చూడు జాగా లెఫ్ట్ కన్ బాస్ ఉండండి ఉండండి, ఏం కాదు,
దమ్మదమ్మ చేసుకొని తిని పోడేనా, ఏమన్నా గంటలు గంటలు అవుతావా ఇక్కడ?
ఏం లేదు.
చలో గ్యాస్ అయితే రెడీగా ఉంది మనకి. ఓన్లీ బియ్యం కడిగి పెట్టుకుంటే నా పని అయిపోతుంది. యాదన్న చికెన్ వంతాడు, ఉల్లిగడ్డ టమాటా పచ్చిమిరపకాయలు కోసిస్తే టమాటాలో పచ్చిమిర్చి కడుక్కుంటున్నా.
బియ్యం అయితే కడిగినా ఇక. అబ్బాయి గరం గరం ఉంది నీళ్ళు, బండి ఈటుకా అమ్మ దోవల
ఇప్పుడు
అదో పోతుంది.
స్నానం చేయాలి యాదన్న,
మూతలకు అక్కడ పెట్టాను నేను దేవుడు ఆడుతుంటే ఏం మూత
స్నానం చేయాలి యాదన్న,
అయ్యో జర మాయ నువ్వు నా ఇచ్చే చేయకు జరా
స్నానం చేయి ఇయ్యాలన్నా. ఉల్లిగడ్డ కోస్తున్నా,
వచ్చేసాయి వచ్చేసింది ఇది.
తెడితే కొత్త నువ్వు నువ్వు లెగ్ పీస్ తింటావని సార్ సార్ అని కూర్చోబెడితే కుర్చీలా స్టైల్ ఎట్లా కూర్చున్నావాడా?
అదే కానీ దీన్ని ఎట్లా చేస్తావు? వేసుకుని తింటావా మరి? ఉడకబెట్టి తెచ్చినా
హే గిది ఒకటి తింటాడు ఇంత పెద్దది. మనకు వచ్చే బోన్లెస్ చేస్తాం మనం. ఆశాకు తీసుకో,
అమ్మా లైనే
లైనే మనకు అన్నీ.
నేను పట్టుకుంటే చేకోసావు
ఏట ఏడగోయ ఏం కోయలే నాకు తెలుసు కానీ పట్టు పట్టుకో పట్టుకో. ఏం కోయలే నాకు తెలుసులేవే.
ఏమో నాయన
టమాటాలు కోస్తున్నా, ఎట పోయా టమాటాలు?
కొయ్ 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 ఇక నీ ఇష్టం. అది ఎట్లయినా ఉడికినాయిలే, మంచిగానే ఉడుకున్నాయి. చికెన్ కడుగుతున్నా తేడా ఇదేంది నా నాయన, ఇది భార్యంగా ఏది ఇది?
ఏది చూపి, అదే ముందలు ఉంటుంది చూడు, మెడకి మెడకి ముందలు ఉండదు నీ గది.
ఏహే కాదు, మరి తలకా తప్పించింది నాకే ఆపడతాం అయిపోయా.
మరి నీకు అన్ని అబద్ధాలు అయిపోతాయి. మరి నీకు టమాటాలు కోసినా ఉల్లిగడ్డ కోసినా రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు అన్నం అయిపోగానే కూర వండుడే దమ్మదమ్మ.
ధన్య ధనియా ధనియా
ధనియా పత్తి ఉంది, అన్నీ ఉన్నాయి దీంట్లో.
ధనియా పత్తి ఫస్ట్ కడగాల, కడిగి కోసి అదేంది మొరంగడ్డలా?
రాడిష్
ఇదే ఆడిసి కాదు, ఇది కుంజలు తింటాయి ఇవి.
కుందేలు తినేటి ఇట్టగి రాడిష్ అంటారు. ఇక్కడ వాళ్ళు ఎక్కువ తినరు, మన సైడ్ తినరు కానీ
ఏ మన సార్ దాన్ని దేకనే దేకరు అయితే దేకవాలి కుచి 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 కిచి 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 అనుకుంటే తింటాయి అవి.
కుందేలు దిక్కుతాయి మన సైడ్. ఈ మరి అక్కడ ఏడ దొరికితే
ఏమై అమ్మ ఆడ ఆడుకుంకొస్తారు.
నైట్ ఎల్లుండి మార్నింగ్ వరకు మనం నల్నూరు పాయింట్ చేరుకోవాలి. రేపు నైట్ కంటిన్యూ కొట్టాలి.
ఎట్టనే కొడుతున్నా పోతూనే ఉంటుంది, సాస్తే పోతూనే ఉంటుంది. రోడ్డు బాగుండదు కానీ సంపు ఇప్పుడు చంపితే పోతూనే ఉంటుంది. ఏముంది గంజి చూస్తున్నా అయ్యింది అన్నం. ఇక చికెన్ వండాలా, లేట్ అవుతుంది ఇప్పటికే పొద్దు పోయింది నాయన. కూరగిన పొయ్యి మీద పెట్టినా ఇక నూనె పోసుకోవాలా. ఇవాళ chicken chicken fry curry curry చేద్దానా?
curry
చికెన్ కర్రీ చేస్తున్నాం ఇవాళ. చూడు మనం ఏ ఇంకా కావాలా కావాలి ఇంకా నూనె పోస్తున్నా చూడా.
గున్నె మారిపోతుంది.
అయ్యా వద్దు నా చికెన్లో ఎక్కువ నూనె వద్దు, కొవ్వు ఉంటుంది. అమ్మో చిరపర్ర అంటుంది కదా నాయన. చికెన్ వేస్తున్నా, అడిగినా రెండు సార్లు అడిగినా.
ఇంకా చెప్పు. హాయ్ దోస్తులు, నేను ఒక పాట పాడబోతున్నా. మన లైక్ కొట్టి షేర్ చేయరి, మంచిగా ఉంటే కామెంట్ పెట్టండి. ఎట్లుందో ఇంకా మంచి పాట పాడాలని కామెంట్ చేయండి, మంచి పాటలు పాడతా. జడేస్తా చూడు జడేస్తా చూడు, నా జడకాయ చూడకుంటే తీసేస్తా చూడు, జారి మిఠాయే జారి మిఠాయి, నేను జాకెట్ వేస్తా చూడు జాకెట్ వేస్తా చూడు, నా జాకెట్ కాయ చూడకుంటే తీసేస్తా చూడు, మళ్ళీ ఎక్కడ జారి మిఠాయి వేస్తా చూడు, నా చీర వేస్తా చూడు, ఆ చీరకాయ చూడకుంటే తీసేస్తా చూడు, ఏ జంబలు ఎక్కడ జమ్మ జారి మిఠాయి
D J
వేస్తా చూడు, నా టైర్కాయ చూడకుండా తీసేస్తా చూడు, ఏ జారి మిఠాయి.
ఏ సుత్తగెళ్తి సుత్తగెళ్తి సుత్తం తీయకు, ఉంచు అట్నే. డైర్ తీస్తారంటే ఎక్కడ గౌరవ దొరికింది.
ఎక్కడ నాయన నన్ను నీకు పాట నచ్చితే కామెంట్ పెట్టు, లైక్ కొట్టు, షేర్ చేయండి. మళ్ళీ మీకు నచ్చిన పాట ఏది కావాలో రేపు చెప్పు, నేను కామెంట్ పెడతా. పాట జోరుగా పాడేస్తా. తిట్టను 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 అజ అజ అంట, ఏ సూపర్ చేస్తా. అది
హుషారు పెరిగింది ముసలాయనకు జర ఈ రెండు రోజుల నుంచి.
పసుపు టమాటాలు ఇవే, టమాటాలు ఇవే, టమాటాలు టమాటాలు అన్నిటికీ రుచి వచ్చే టమాటాలు. రుచి పౌడరు ఎట్లా ఇట్లా వేయాలి. ఇంటి కారం పాకిరి కారం ఇంట్లో కారం అయిపోయింది. ఎట్లా ఉన్నా చూడు మజా. ఉప్పు తగినంత వేస్తున్నా, దాన్ని బట్టి అంత వేయాలి, ఎక్కువ మూడు కోన్లు వేయాలి దీనికి.
మూడు కోన్లు,
మూడు కోన్లు వేస్తే సరిపోతుంది. రోజు తినేది నాకు ఎరికే, వేసే నాకు ఎరికే. వాళ్ళు ఏమంటారు మస్తు, కానీ తర్వాత ఖరాబ్ అవుతుంది మళ్ళీ.
మూడు రెండు ఒకటి సున్నా మూడు నాలుగు పదిహేను ఒకటి సున్నా రెండు మూడేసినావు మూడేసినావు.
మూడు ఒకటి నేను ముందే మర్చిపోతాను నేను. ఒకటి నన్ను డిస్టర్బ్ చేయకు, నేను ముందే మర్చి డిస్టర్బ్ చేయొద్దు, ఎందుకంటే నేను ముందే
ఏంటి అదే ఇంగ్లీష్ వస్తుంది కానీ నీకు బానే. అమ్మ ఇంగ్లీష్ కూడా నేర్చుకుంటారా నాయన, డిస్టర్బెన్స్ అంట.
ఎందుకంటే ముందే మర్చిపోతా నేను.
గట్టిగా
ధనియా పౌడర్ వేస్తున్నా చూడరే, ధనియా పౌడర్ చూడరా నన్నైనా.
బా వాసనకు మాత్రం గుమగుమలు అవుతుంది.
బా గమ్ము గమ్మల ఆసన వస్తున్నా నాయన, ఎప్పుడే తినబుద్ధి అవుతుంది. చికెన్ మసాలా వేస్తున్నా చూడు.
నీ సేవ ఇట్లా పట్టుకుంటుంది తీరు.
ఏమో నాకు దేని కాడ పోయినాడు పోతుంది చెయ్యి. కొత్తిమీర ధనియా ధనియా కొత్తిమీర అయితే ధనియా, ఇక్కడ ధనియా పత్తి, మనకాయ కొత్తిమీర.
ధనియాపత్తి
ఇక్కడే రుచికి వచ్చింది.
బా వాసన చూడే అమ్మ, ఏ హోటల్ పనికి రాదే.
నేను గుసుకొచ్చిన చేస్తున్నావు,
మళ్ళీ నీ నిద్ర వస్తుంది అది తింటే.
వస్తే నేను గంటసేపు తోలుతా, ఎందుకు భయపడుతున్నావు? ముగ్గురు ముగ్గురు ఉన్నాము, గంట అయితే గంట తోలుతా.
గంటేనా?
అదే చిన్న పూరగలం ఏమన్నా మనం ఏమన్నా.
అంతేనా?
ఏ రెండు ఉల్లిపాయలు వేసుకోవా. ఏదియా వేసిన బండి నీకు? ఏనా నీకు? అమ్మా ఏం చేసి అయ్యా? అయ్యి
ఏమో మామూలు మామూలు లేదే, మంచి సెట్ అయింది. ఏమనుకున్నాను కారం ఎక్కువ అవుతుంది అనుకున్నాను కానీ కరెక్ట్ సరిపోయింది, మంచిగా సరిపోయింది.
అంతేనా?
ఎంత కారం వేసినా సరిపోదు ముసలాయనకి. పచ్చిమిరపకాయలు వేసి తంచుతాడు.
హాయ్ దోస్తులు, ఉప్పు కారం మంచిగా మీడియం సైజు మంచిగా కుదిరింది ఇలా చికెన్ మాత్రం. ఒకనాడు జమ్మూ కాశ్మీర్ పోయి ఉంటే నాకు నచ్చలేని వండలే మంచిగా. అలా బాగా చేయాలి మాత్రం సూపర్ ఉంది, సూపర్ కుదిరింది ఇలా. కేక ఉల్లిగడ్డ ఓ ముక్క, అన్నం ఓ ముక్క, ముక్క ఓ ముక్క.
ఒక పూట తింటే
రెండు పిల్లలు తిన్నాను తెలివి అవుతుంది.
మళ్ళీ నైట్ ఎక్కువ తినొద్దు, ఎందుకంటే నైట్ జర్నీ చేయాలి కాబట్టి లాంగ్ కావాలి.
నైట్ ఎక్కువ తినవద్దు, ఇప్పుడే తినాలి తమ్మ.
రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు మేము జర్నీ చేసేది. ఇప్పుడు ఇప్పుడు ఎనిమిది వందలు తొమ్మిది వందలు వచ్చినాం అంతేగా, ఇంకా పోవాలి. నైట్ మంచు అది ఇది వచ్చేసరికి జర జర్నీ అవుతలేదు.
మంచిగా కామెంట్ చేయండి, లైక్ కొట్టి, షేర్ కొట్టి, షేర్ చేయండి. జై డ్రైవర్.